మాత భవిత కందకారమలముకున్నది. చదువులమ్మ కంట నీరు శోక సంద్రమయ్యింది. చదువులమ్మ కంట నీరు శోక సంద్రమయ్యింది. చల్లని తల్లుల గెదలో వేదనాగ్ని రగిలింది. విరిసి విరియని పువ్వులు నేల రాలుతున్నవి. అతి పవిత్ర దేవాలయములు విద్యాలయములు ఆక్రమించే విష సంస్కృతి ఆయ మృత్యు నిలయములు. అతి పవిత్ర దేవాలయములు విద్యాలయములు ఆక్రమించే విష సంస్కృతి ఆయ మృత్యు నిలయములు. రౌరవ నరకంబును తలపించడి ర్యాగింగులు, రౌరవ నరకంబును తలపించడి ర్యాగింగులు. వెరపులేకాను నిత్యం జరుగును చీటింగులు. విరిసి విరియని పువ్వులు నేల రాలుతున్నవి. నాగరికత మోజులోన నవయువకుల జీవితాలు నలిగిపోయి సమాజమున కంపుగొట్టుచున్నవి. నాగరికత మోజులోన నవయువకుల జీవితాలు నలిగిపోయి సమాజమున కంపుగొట్టుచున్నవి. అల్లుకున్న ప్రేమే ఇక అంతము చేయాలని, అల్లుకున్న ప్రేమే ఇక అంతము చేయాలని అంతరంగమందు విషము కలిగి కాచుకున్నది. అంతరంగమందు విషము కలిగి కాచుకున్నది. విరిసి విరియని పువ్వులు నేల రాలుతున్నవి. పుస్తకాలతో నిత్యము కుస్తీలు పట్టువారి మస్తకాల తొలచివేయు మతం ఫ్యాక్షనిజములు. పుస్తకాలతో నిత్యము కుస్తీలు పట్టువారి మస్తకాల తొలచివేయు మతం ఫ్యాక్షనిజములు. రంగుల ప్రపంచంలో హంగులు పొంగులను జూచి, రంగుల ప్రపంచంలో హంగులు పొంగులను జూచి, నింగికి నేలకు నడుమ ఊగుతున్న బతుకులు, నింగికి నేలకు నడుమ ఊగుతున్న బతుకులు. విరిసి విరియని పువ్వులు నేల రాలుతున్నవి. మతం మత్తు చాలు సకల ధర్మములను బాపుటకు, మత్తుమందు చాలు, మత్తుమందు చాలు మనిషి నదోగతిని దోయుటకు. మతం మత్తు చాలు సకల ధర్మములను బాపుటకు, మత్తుమందు చాలు మత్తుమందు చాలు మనిషి నదోగతిని దోయుటకు. చెడవారి చెలిమి చేసి తెలివి మోసపోయింది, చెడ్డవారి చెలిమి చేసి తెలివి మోసపోయింది. చేతి కాల్చుకున్న పిదప చింతించగ సాగింది. చేతి కాల్చుకున్న పిదప చింతించగ సాగింది. విరిసి విరియని పువ్వులు నేల రాలుతున్నవి. ఆశల రెక్కలతో విహరించే విద్యార్థులార, ఆశల రెక్కలతో విహరించే విద్యార్థులార, ఆనందముడెందంబున నింపుకున్న బాలలార, మరువకండి చదువే మీకిక లక్ష్యం కావాలి. మానవతా కుసుమాలను విరబూయగ బూనాలి. మానవతా కుసుమాలను విరబూయగ బూనాలి.